నమస్తే ఫ్రెండ్స్, welcome back to Inti Vindhu. ఈరోజు మన వీడియోలో కమ్మని రుచికరమైన కాకరకాయ కారం ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నా. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను కాకరకాయ కారంని చేయడానికి హాఫ్ కేజీ వరకు కాకరకాయలను తీసుకున్నాను. ఇవి ఫ్రెష్గా కడిగిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కేవలం సన్నటి చక్రాల్లాగానే కట్ చేసుకోవాలి. లావుగా కట్ చేసుకుంటే ఫ్రై చేయడానికి కొంచెం సమయం అనేది పడుతుంది. ఇప్పుడు కాకరకాయలని చక్రాలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అరకప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో మనం కాకరకాయ ఫ్రై చేయడానికి ఎక్కువ నూనె అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి నెమ్మదిగా. నేను ఇక్కడ సగం వరకు తీసుకొని ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే మొత్తం కూడా ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం కాకరకాయలు ఫ్రై చేయడం వలన చాలా క్రిస్పీగా రెడీ అవుతాయి. అలాగే వీటిని ఫ్రై చేయడానికి మంటను హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కాల్చుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా క్రిస్పీగా రెడీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేయడానికి కాస్త సమయం పడుతుంది, కానీ చాలా ఓపికగా కలుపుతూ ఉండాలి. అలాగే బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ కాకరకాయ కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక పావు కప్పు కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేయాలి. కరివేపాకు కూడా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయల్ని కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ మిగిలిపోయిందిగా, అందులోనే ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును తీసుకోవాలి. అలాగే ధనియాలను తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, అలాగే ఇందులోనే మినప్పప్పుని, వీటిని దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో ఉంచుకొని. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని వేసుకుందాం. ఇప్పుడు మరొకసారి ఇవన్నీ కలుపుకుందాం. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ వేడికి ఆవాలు అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు పల్లీలను తీసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేద్దాం. మనకు కాకరకాయ కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కాకరకాయ అనేది ఈ విధంగా క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని మనం ఫ్రై చేసిన పప్పు దినుసులను వేసుకోవాలి ఇందులో. అలాగే మనం వేయించుకున్న పల్లీలను తీసుకొని ఇందులో వేసుకోవాలి.
బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న కరివేపాకును ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రై చేసుకున్న కరివేపాకుని సగం తీసుకొని సగం పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో మనం 3 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకుంటున్నాను నేను. మీకు రుచి సరిపడా వేసుకోండి మీరు కూడా. అలాగే ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన మనం చేసే కాకరకాయ పొడి అనేది ముద్ద కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ వేసుకోవాలి ఈ విధంగా. ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఒక 7-8 వరకు పొట్టు ఒలిచింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. అలాగే ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో ఆగుతూ కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు మెత్తగా గ్రైండ్ చేస్తే మరీ ముద్దలా అవుతుంది. ఇలా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టిన కరివేపాకుని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక్కసారి కలిపామంటే మన కాకరకాయ కారం తయారైనట్టే. ఇలా చేసిన కాకరకాయ కారం చల్లారిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే 2 నుంచి 3 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మీ ఇంట్లో కమ్మని కాకరకాయ కారం పొడిని తప్పకుండా ట్రై చేయండి. రుచిగా తినడం కాదు, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. Thank you for watching.